బెంగాల్ లో మరో వైద్య విద్యార్థినిపైన అత్యాచారం. ఇంకా అత్యాచారం అన్నటువంటిది గతంలో వన్ ఒక సంవత్సరం క్రితం పశ్చిమ బెంగాల్లోని కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఏడాది క్రితం జరిగినటువంటి అత్యాచార ఘటన మరువక ముందే తాజాగా మరో మెడికల్ స్టూడెంట్ పైన అత్యాచారం జరిగినటువంటి సందర్భం. మరి బెంగాల్లోని దుర్గాపూర్లోని శోభాపూర్ సమీపంలో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతున్నారు అమ్మాయి. చదువుతున్నటువంటి ఒడిశాకు చెందినటువంటి ఇరవై మూడేళ్ల యువతి. అయితే నిన్న రాత్రి డిన్నర్కి అనేందుకు ఫ్రెండ్స్తో కలిసి కాలేజ్ క్యాంపస్ నుంచి బయటికి వెళ్ళారు. వీరిని వెంబడించినటువంటి కొందరు దుండగులు దీంతో ఆమెను వదిలేశారు, వెళ్ళిపోయారు. వెంబడిస్తున్నారు దుండగులు అని చెప్పేసి ఆ స్నేహితుడు పరారైపోయాడు. బాధితురాలని బలవంతంగా అడవిలోకి తీసుకుపోయారు, లాక్కెళ్ళిపోయారు, అత్యాచారానికి పాల్పడ్డారు ఆ దుండగుడు. సమాచారం అందడంతో అక్కడికి చేరుకుని ఆమెను ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేశారు పోలీసులు, దర్యాప్తు చేస్తున్నారు. మరి ఇట్లాంటి పరిస్థితి ఇంత ఘోరమైనటువంటి విధంగా తయారవుతుంది రాను రాను సమాజం. మరి ఏమనుకోవాలి? నమస్తే.